సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మనము తలపెట్టిన ప్రతి కార్యము అంటే ప్రతి పని కూడా సఫలం అవ్వాలి అంటే చాలా శక్తివంతమైనటువంటి కార్యసిద్ధి కలిగించే హనుమంతుని యొక్క బీజమంత్రము ఒకటి ఉందండి. ఇది కనుక ప్రతిరోజు మనము లేచిన వెంటనే చదవచ్చు, లేదా ఫ్రెష్గా స్నానం చేసి పూజ చేసుకునే సమయంలో పూజ దీపం వెలిగించి ఈ మంత్రాన్ని కనుక 108 సార్లు రోజు చదువుతూ ఉండటం వల్ల కూడా మనము ఏ పని అయితే స్టార్ట్ చేస్తామో ఆ పని అనేది దిగ్విజయంగా జరిగి తీరుతుందండి. అంటే చాలామంది పని స్టార్ట్ చేస్తారు కానీ ఆ పని అనేది జరక్క చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ పని మొదలుపెట్టిన దగ్గర నుంచి ఏయో ఒక ఆపదలు, విఘ్నాలు వచ్చి అది సగంలోనే ఆగిపోవటము అనేది చాలామంది జీవితాల్లో మనకు జరుగుతూ ఉంటుంది. లేదా ఏదైనా ఉద్యోగం కోసం వెళ్ళినా ఉద్యోగం మనకు రాకపోవటము, లేదా ఏమైనా స్థలం కొందామని వెళ్తే ఆ స్థలము చివరి దాకా మనదే అనుకునే సమయంలో చివరిలో చేజారిపోవటము, ఇలా చాలామంది జీవితంలో చాలామందికి రకరకాల సమస్యలతో వాళ్ళ కార్యాలు అనేవి జరగటం లేదని బాధపడుతూ ఉంటారండి. అయితే ఈ యొక్క కార్యసిద్ధి హనుమంతుని యొక్క బీజమంత్రాన్ని కనుక ప్రతిరోజు చదవటం వల్ల మీరు అనుకున్న పనులు, మీరు ఏ కార్యమైతే మొదలు పెట్టాలనుకుంటారో ఆ మొదలుపెట్టే ముందు నుంచి మనము ఈ మంత్రాన్ని కనుక చదువుతూ ఆ పని కోసం మనం ప్రయత్నాలు అనేవి జరుపుతూ ఉంటే, అంటే చేస్తూ ఉంటే తప్పకుండా ఆ పనిలో మీకు మంచి విజయము అనేది దక్కి తీరుతుందండి. ఎంతోమంది జీవితంలో ఎన్నో ఊహించని మలుపులు వాళ్ళ జీవితంలో కలిగించినటువంటి ఈ యొక్క పవర్ఫుల్ కార్యసిద్ధి హనుమంతుని యొక్క బీజమంత్రము అనేది ప్రతిరోజు కూడా చదవటం వలన ఎన్నో అద్భుతాలు అనేవి మన జీవితంలో కూడా కలగాలండి. నమ్మకంతో ప్రయత్నించండి. మనకి ధైర్యం లేకపోయినా ఆ ధైర్యము అనేది ఈ మంత్రం ద్వారా మనకు వస్తుంది. ఏదైనా సాధించలేము అనుకునే వాళ్ళకి కంపల్సరీగా సాధించేటటువంటి శక్తి, ధైర్యము అనేది ఆ హనుమంతుడే మనకి ఇస్తాడు అనడంలో అతిశయోక్తి లేదు. మరి ఆ మంత్రము ఏమిటి అంటే ఓం ఐం హ్రీం హనుమతే శ్రీరామదూతాయ నమః.
ఓం ఐం హ్రీం హనుమతే శ్రీరామదూతాయ నమః, ఓం ఐం హ్రీం హనుమతే శ్రీరామ దూతాయ నమః అనే ఈ మంత్రాన్ని గనక మీరు భగవంతుని నమ్మి త్రికరణ శుద్ధిగా ప్రతిరోజు గనక ఈ మంత్రాన్ని చదివితే మీరు ఏ పని అయితే అనుకుంటూ ఉంటారో ఆ పని అనేది తప్పకుండా మీకు నిర్విఘ్నంగా సాగిపోతుంది, జరిగిపోతుంది. ఆ కార్యంలో మంచి విజయాలు అనేవి మీరు సాధించగలుగుతారు. మీరు చూసి ఈ మంత్రం చదివిన తర్వాత మీలో ఉన్న శక్తిని కూడా మీరే చూసి చాలా ముక్కును వేలేసుకుంటారండి. అంతటి శక్తి, ధైర్యం కూడా మీకు ఈ మంత్రం ద్వారా లభిస్తుంది అనడంలో అతిశయోక్తి మాత్రం లేదండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.